హలో అండి అందరికీ. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఇన్స్టెంట్గా ఐదే ఐదు నిమిషాల్లో హెల్దీ అండ్ టేస్టీగా మసాలా ఓట్స్ చేసి పెట్టండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది మనకి. ఇంకెందుకు ఆలస్యం, దాని ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా కప్పు ఓట్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ తరుగు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ టమాటో ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఓట్స్ వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. నేను ఇందాక అల్లం తరుగు పోపులో వేయడం మర్చిపోయాను, సో మీరు పోపులో వేసేసుకుని నేను ఇప్పుడు వేస్తున్నాను. ఏం కాదు, ఇప్పుడు వేసినా కూడా ఇందులో ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుకుందాం. కప్పు ఓట్స్ కి మూడు నుంచి నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవచ్చు. నేను ముందుగానే మరిగించి పెట్టుకున్నాను, ఆ నీళ్లు పోసి కలుపుతున్నాను, మనకు త్వరగా అయిపోతుంది. ఇందులో నేను మ్యాజిక్ మసాలా వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వీడియో కోసం చూపించడానికి వేస్తున్నాను. పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలంటే ఇది వేయండి, ఇది ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే హెల్త్ కి అంత మంచిది కాదు. సో టూ మినిట్స్ మనం ఉడికించేసుకొని లాస్ట్ లో కొత్తిమీర వేసి దింపేసుకుందాము. చాలా ఈజీగా త్వరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఇది. హెల్త్ కూడా చాలా మంచిది. దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు.